ఎందుకు కేటీఆర్ అరెస్ట్ చేయాలని చూస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వము? రేవంత్ రెడ్డి గారు కానీ లేకపోతే ఇటు బీజేపీ కానీ ఎందుకంతా చూస్తా ఉంది అంటే, రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడు నవంబర్లో ఎన్నికలు అయినాయి, డిసెంబర్ మూడున ఫలితాలు వచ్చినాయి. అయితే ఇందులో కాంగ్రెస్ పార్టీకి అరవై నాలుగు సీట్లు, బీఆర్ఎస్ పార్టీకి ముప్పై తొమ్మిది సీట్లు, బీజేపీకి ఎనిమిది సీట్లు, ఎంఐఎంకి ఏడు సీట్లు, సిపిఐకి ఒక సీటు ఇట్లా వచ్చినాయి. అంటే మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఇట్లా వచ్చినాయి. అంటే అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అప్పటిదాకా ముప్పై తొమ్మిది సీట్లతోటి ఓడిపోయి ప్రతిపక్షానికి పరిమితమైంది. ఓడిపోయినాక కొంత పార్టీ ఎట్లా పదేళ్ళ అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఓడిపోతే కొంత పార్టీ శ్రేణుల్లో నిరాశ ఉంటుంది. మొత్తం పార్టీ అంతా కూడా డౌన్ అయిపోయింది. కీలక కీలక నాయకులందరూ కూడా ఎవరు ఊహించినటువంటి నాయకులు కూడా పార్టీలు మారి కాంగ్రెస్ పార్టీలకు వెళ్ళిపోయారు. పది మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు. అంటే ఇప్పుడు బీఆర్ఎస్ ఎంతకొచ్చింది? ఇరవై తొమ్మిది మందికి వచ్చారు. ఇరవై తొమ్మిది మందిలో ఒక ఆమె పాపం చనిపోయింది. ఆమె ఆమె చనిపోవడంతో ఇప్పుడు వాళ్ళు ఇరవై ఎనిమిది మంది అయ్యారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే ఉండే కదా లాస్య నందిత, ఆమె చనిపోయింది. చనిపోయిన తర్వాత అక్కడ మళ్ళీ బై ఎలక్షన్ వస్తే ఎంపీ ఎన్నికలతో పాటు అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, అధికార పార్టీ. సో కాబట్టి ఇరవై ఎనిమిదికి పరిమితమయ్యారు. దాని తర్వాత కొంత ఇబ్బందికర పరిస్థితుల్లో పార్టీని కాపాడుకునేటువంటి పరిస్థితుల్లో, ఎమ్మెల్యేలను పోతున్నటువంటి ఎమ్మెల్యేలను కాపాడుకున్నటువంటి పరిస్థితులలో ఎంపీ ఎన్నికలు వచ్చినాయి. ఎంపీ ఎన్నికలు వచ్చి బీఆర్ఎస్ పార్టీకి ఒక్క స్థానంలో కూడా గెలవలేదు. బీఆర్ఎస్ పార్టీ కంప్లీట్ గా ఎంపీ ఎలక్షన్లలో జీరోకి పరిమితమైంది. అయితే ఇప్పుడు కంప్లీట్ గా పార్టీ గ్రాఫ్ హండ్రెడ్ పర్సెంట్ ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ ఘోరంగా డ్రాస్టిక్ గా పడిపోయింది. కానీ అప్పటిదాకా క్లాస్ లీడర్ గా ఉన్నటువంటి కేటీఆర్ ఇప్పుడు కేసీఆర్ తర్వాత ఆ పార్టీ బాధ్యతలను భుజాన ఎత్తుకొని పార్టీని ముందుండి నడిపించేటువంటి బాధ్యత వర్కింగ్ ప్రెసిడెంట్ గా కేటీఆర్ కే ఉంటుంది. ఎంపీ ఎన్నికల తర్వాత జీరోకు పడిపోయినటువంటి పార్టీని ఇవాళ ఉవ్వెత్తున పార్టీ ఎగిసింది. ఇవాళ పార్టీ ప్రజల్లో నానుతా ఉంది. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గురించి ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. మళ్ళీ కేసీఆర్ పాలన వస్తేనే బాగుంటది, మళ్ళీ కేసీఆర్ వస్తేనే బాగుంటదని మాట్లాడుకునే స్థాయికి తీసుకొచ్చింది కూడా కేటీఆర్. పార్టీ ఆ రోజు రకరకాల కారణాల చేత జాతీయ రాజకీయాల కోణంలో ఎంపీ ఎన్నికల్లో ఆలోచించారు. అంటే కేసీఆర్ ఎన్నిక కాదు కదా ఇది, ఇది ఎంపీ ఎన్నికలు కదా అని చెప్పేసి కొంత ఆలోచించారు. అప్పుడు అవన్నీ రాజకీయంగా జరిగిపోయినాయి. కానీ ఎంపీ ఎన్నికల తర్వాత కంప్లీట్ గా నిరుత్సాహంలో ఉన్నటువంటి పార్టీ క్యాడర్ని దాన్ని తట్టి లేపి ఒక మాస్ లీడర్ గా అవతారం ఎత్తి కంప్లీట్ గా పార్టీని ఇవాళ మళ్ళీ గ్రామ స్థాయిలో బలోపేతం చేసేటువంటి విధంగా ఒక బలమైనటువంటి రాజకీయ శక్తిగా ఎదిగేటువంటి విధంగా పనిచేసింది కేటీఆర్. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం, ఇప్పుడు ఇంత ప్రజా సమస్యలు ఇవన్నీ వస్తా ఉంటే ఆయన ఒక అధికారంలో ఉన్నప్పుడు ఆయన కొంత క్లాస్ లీడర్ గానే ఉన్నాడు, చాలా పొలైట్ గా ఉండేటువంటి వాడు. కానీ ఇప్పుడు రీసెంట్ గా ఆయన ఇంటర్వ్యూలు కానీ ఆయన రాజకీయ వ్యవహారం కానీ ఇవన్నీ చూస్తా ఉంటే ఇటు దూసుకుపోతా ఉన్నాడు. ఏదైతే గతంలో ప్రతిపక్ష నాయకులు మాస్ గా ఎట్లయితే పోయిర్రో అంతకంటే రెట్టింపు వేగంతో ప్రతిపక్ష నాయకుడిగా కేటీఆర్ కొత్త రూపంలో చూస్తా ఉంది బీఆర్ఎస్ క్యాడర్. ప్రజలు కూడా ఆయన నుంచి ఇదే ఎక్స్పెక్ట్ చేస్తా ఉంది. కేటీఆర్ నుంచి ఇలాంటి దూకుడు తత్వమే, ఇలాంటి దాన్నే ఎక్స్పెక్ట్ చేస్తా ఉంది ప్రజానికం కూడా. ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వెళ్ళిపోతా ఉన్నాడు. దాంతోపాటు ఈ అధికార పార్టీకి ముచ్చెమటలు పట్టిస్తా ఉన్నారు, సమస్యని ఎత్తి చూపిస్తా ఉన్నారు. ఆ దూకుడు తట్టుకోలేకపోతా ఉంది అధికార పార్టీ, అటు బీజేపీ కూడా. ఎందుకంటే మీరు ఒకసారి చూడండి, ఎలా ఇప్పుడు మొన్న మహారాష్ట్ర ఎన్నికలు అయినాయి. మీరు ఇక్కడ తెలంగాణలోనే కాదు మనం చూడాల్సింది, మహారాష్ట్ర ఎన్నికలు అయినప్పుడు అంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దుర్మార్గాలను రాష్ట్రంలో ఏం హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది, ఏ హామీలు నెరవేర్చింది, ఏ రకంగా ప్రజలను మోసం చేసింది, ఇక్కడ ప్రజలకు చెప్పడమే కాకుండా జాతీయ స్థాయిలో ఢిల్లీ దాకా పోయి అక్కడ మీడియాలో కూర్చొని కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి మొత్తం మోసాలను పూసగుచ్చినట్టు జాతీయ మీడియాకు వివరించి వచ్చిండు. వంద శాతం అది మహారాష్ట్రలో ఎంతో కొంత ఎఫెక్ట్ పడి ఉంటుంది. ఎందుకంటే IT మంత్రిగా పనిచేసిండు కాబట్టి దేశంలో చాలా మంది ప్రముఖులకు చాలా రాష్ట్రాల్లో కేటీఆర్ సుపరిచితం. ఒక తెలంగాణలోనే కాదు, పక్కన ఆయన ఆయనను ఇష్టపడేటువంటి వాళ్ళు పక్కన ఏపీలో ఉంటారు, ఇటు పక్కన మిగతా రాష్ట్రాలలో ఉంటారు, మహారాష్ట్రలో, కర్ణాటకలో, దేశం మొత్తంలో కూడా కేటీఆర్ అనేటువంటి ఆయన ప్రసంగానికి, ఆయన మాట్లాడే విధానానికి, దీనికి చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు. మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు. ఏదైనా నేషనల్ మీడియాతో మాట్లాడినప్పుడు ఆ ఛానల్ కింద కామెంట్ సెక్షన్ లో ఒకసారి చూడండి మీరు, అంటే కొంత ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ నేషనల్ వైడ్ గా ఉన్నది. సో అలాంటి లీడర్ పోయి జాతీయ స్థాయిలో ఢిల్లీలో ఒక రెండు రోజులు ఉండి కాంగ్రెస్ పార్టీ దుర్మార్గాలు ఏ విధంగా చేస్తా ఉంది, అది కూడా కావాల్సుకొని పోలే. అప్పుడే లగచర్ల ఇష్యూ అయింది. పాపము ఆ అమ్మాయి జ్యోతి నిండు గర్భిణి, ఆ అమ్మాయిని ఇబ్బంది పెడితే ఆ అమ్మాయి వాళ్ళందరూ కలిసి, గిరిజనులు అందరూ కలిసి నేషనల్ హ్యూమన్ రైట్స్ వాళ్ళ దగ్గరికి, ఆ ఎస్సీ ఎస్టీ జాతీయ కమిషనర్ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి పోయి కంప్లైంట్ చేసిన సందర్భంగా వాళ్ళని తీసుకుపోయి అక్కడనే అదే అంశం గురించి వారందరితో మాట్లాడి, అలాగనే రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన ఎట్లా ఉన్నది, అదాని రేవంత్ రెడ్డి ఒప్పందాలు ఏంటివి, అలా మైత్రి ఏంటిది అనేది కాంగ్రెస్ భాగోతాన్ని మొత్తము జాతీయ స్థాయిలో ఎండగట్టవచ్చు. అంటే ఇటు రాష్ట్రంలో ప్రజా సమస్యల మీద కొట్లాడుతా ఉన్నాడు, అటు జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి ఏకుమేక అవుతా ఉన్నాడు. బీజేపీని కూడా ఏ రేంజ్ లో ఆడుకోవాలో ఆ రేంజ్ లో ఆడుకుంటా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేసిర్రు బీజేపీ కాంగ్రెస్, ఇప్పుడు ఇద్దరు టార్గెట్ ఒకటే, కేటీఆర్ ని అరెస్ట్ చేయాలి, కేటీఆర్ ని అరెస్ట్ చేయాలి. అందుకే గవర్నర్ ఆమోదము ఇవన్నీ కూడా చకచకా జరిగిపోతా ఉన్నాయి. ఫార్ములా ఈ రేస్ అనేటువంటి వ్యవహారంలో ఆ రోజు ఆయన క్లియర్ గా ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు అసలు ఏం జరిగింది, ఎట్టెట్ అయింది, ఏమేమైంది, ఆయనకున్నటువంటి పరిధి మేరకు ఆ అమౌంట్ ని మేము రిలీజ్ చేసినాము, వంద శాతం రిలీజ్ చేసినాము, నేనే సంతకం పెట్టాను కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే దీంట్లో బీజేపీ కాంగ్రెస్ ఎందుకు మిలాఖత్ అయినాయి అని అంటున్నాం అంటే, ఇప్పుడు ఇందులో ఈ ఈడీని ఇంటర్ఫేర్ చేస్తున్నారు, ఈడీని తీసుకొస్తున్నారు, మనీ లాండరింగ్ జరిగింది అని చెప్పేసి ఈడీని తీసుకొస్తున్నారు ఇందులోకి. సో కాబట్టి ఈ కేసు కొంత బలంగా చేసేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఇంత దూకుడుగా పోతున్నటువంటి కేటీఆర్ ని కట్టడి చేస్తేనే, జైల్లో పెడితేనే కొంత మనం బీఆర్ఎస్ పార్టీని అదుపులో అదుపు చేయగలుగుతాము, లేకపోతే చేయలేము. జీరో స్థాయికి పడిపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీని ఎంపీ ఎన్నికల తర్వాత ఇలా మళ్ళా రే ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అధికార పార్టీ ఓడిపోయేటువంటి అవకాశం వచ్చింది, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గెలిచేటువంటి అవకాశం దాకా తీసుకొచ్చిండు. ఇది మనం చెప్పే ముచ్చట కాదు. ఒకసారి మీకు ఒక రిపోర్ట్ చూపిస్తా. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ ఓటు ఎవరికి వేస్తారు అంటే అధికార కాంగ్రెస్ పార్టీకి ముప్పై ఐదు శాతము, ప్రతిపక్ష పార్టీకి ముప్పై తొమ్మిది శాతం. అంటే అధికార పార్టీ కంటే నాలుగు శాతం ఎక్కువ ఓట్లని అది బీఆర్ఎస్ పార్టీ సాధించింది. దీంట్లో ప్రధానంగా కేటీఆర్ పాత్ర ప్రధానంగా ఉన్నది. సో కాబట్టి పార్టీ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా తీసుకుపోయిండు. ఎంపీ ఎలక్షన్లో జీరోకు పడిపోయినటువంటి పార్టీ ఇవాళ మళ్ళా స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చేసరికి సర్వే ప్రకారము ఈయన ఏ పార్టీకి సంబంధించిన కాదు, ఒక జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్టు, గత కొన్ని సంవత్సరాల నుంచి ఓటా అనేటువంటి సంస్థను ఏర్పాటు చేసి ఎన్నికలకు సంబంధించినటువంటి సర్వేలు చేస్తా ఉన్నారు. సో వీరు ఇచ్చినటువంటి దాని ప్రకారము ఐదు శాతం నాలుగు శాతము అధికార పార్టీ కంటే ప్రతిపక్ష పార్టీ పుంజుకున్నది. ఈ పుంజుకోవడంలో కేటీఆర్ పాత్ర ప్రధానమైంది. అందుకనే పార్టీ ఎక్కడున్నటువంటి పార్టీ ఎక్కడ దాకా పోయింది. సో ఈ క్రమంలో మనం కేటీఆర్ కట్టడి చేయకపోతే నడవదు అని చెప్పేసి ఇప్పుడు ఆయనను అరెస్టు చేయడం కోసము ఈ ఈ వ్యవహారం అంతా నడుస్తా ఉంది. దాంట్లో భాగమే నిన్న ఒక జర్నలిస్ట్ కూడా ట్వీట్ ట్వీట్ చేసిర్రు, తొందరలోనే రాజ్భవన్ వేదికగా బాంబులు పేలబోతా ఉన్నాయి అని చెప్పేసి. సో అట్లా వీళ్ళందరికీ కూడా ఎందుకు ఈ లీకులు వస్తా ఉన్నాయి అంటే కేటీఆర్ అరెస్ట్ చేయబోతా ఉన్నటువంటి వ్యవహారము క్లియర్ గా అర్థమవుతా ఉంది. దాంతోపాటు అరెస్ట్ చేస్తే ఎవరికి లాభం అవుతుంది అనేటువంటి అంశం కూడా నడుస్తా ఉందన్నమాట. సో కాబట్టి పార్టీ ఎక్కడటువంటి పార్టీ ఎక్కడ దాకా పోయింది, ఆ దాంట్లో కేటీఆర్ పాత్ర ఏందనేది ఒకసారి మనం చర్చించినప్పుడు ఈ రకంగా ముందుకు పోతా ఉన్నది. సో కాబట్టి ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ చేసి లోపల వేసారు అనుకో, కొంత మళ్ళీ పార్టీ క్యాడర్ డిఫెన్స్ లో పడిపోతుంది. అసలు ఆయన ఆయన అరెస్ట్ అయితే మన కేటీఆర్ కేసీఆర్ బయటకు వస్తాడా, ఏంది కథ, ఇవన్నీ చర్చ నడుస్తా ఉంది. ఇప్పటికే కవిత యాక్టివ్ అయింది, హరీష్ రావు ఆయన ఆయన యాక్టివ్ అయిండు, ఆయన రాజకీయంలో అది చేస్తా ఉన్నాడు. ఇప్పుడు కొంత కేటీఆర్ అరెస్ట్ చేసి లోపడేయడం వల్ల కొంత భయపడతారు వీళ్ళు. ఇంకోటి ఏంటంటే మన రీసెంట్ గా హరీష్ రావు మీద కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు అని చెప్పేసి ఒక కేసు నమోదు చేసి, సరే ఆయన హైకోర్టుకు పోయిండు, స్టే చేసుకుంటే అది వేరే విషయం. కానీ ఇట్లా అంటే ఎవరైనా సరే ఇప్పుడు ఇప్పటికే కవిత బెయిల్ మీద బయట ఉన్నది. ఆమెను దాదాపు సంవత్సరం ఆరు నెలల పాటు ఆరు నెలల మూడు నెలల పాటు జైల్లో పెట్టింది బీజేపీ, ఇదే రాజకీయ కక్షలో భాగంగా. సో ఇట్లా ఈ అన్ని కోణంలలో ఇప్పుడు కేటీఆర్ మీద ఒక మచ్చేసి ఆయన జైల్లో వేస్తే ఒక మూడు నాలుగు నెలలు ఆయన జైల్లో పెడితే కొంత వీళ్ళకు రాజకీయంగా వెసులుబాటు ఉంటుంది, ఈ దూకుడు తగ్గిస్తాడు అని చెప్పేసి ఈ రకంగా ప్రయత్నం చేసి కేటీఆర్ను అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నాలు ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఇగో ఈనాడు అనేటువంటి పత్రిక ఇవాళ ఈ వార్తను రాసింది.